Kavali M L A Daggumati Venkatakrishna Reddy సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం తనను కావలి A M C చైర్మన్గా నియమించడం పట్ల తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ మున్సిపల్ చైర్మన్ పోతుగంటి అలేఖ్య హర్షం వ్యక్తం చేశారు. పార్టీ నిర్ణయానికి అనుగుణంగా పార్టీ అభివృద్ధి కోసం చేసిన కృషికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తనకు కావలి ఏఎంసీ చైర్మన్ పదవిచ్చి గుర్తింపు ఇవ్వడం జరిగిందని వివరించారు. పార్టీ అధిష్టానం ఆదేశం మేరకు కావలి ఏఎంసీను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని వివరించారు. ఈ మేరకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, రాష్ట్ర యువనేత మంత్రి లోకేష్ బాబుకి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు పెద్దలు అచ్చెన్నాయుడు గారు మరి కా అందరికీ నమస్కారం. కావలి నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజున నిన్న ఈవినింగ్ అధికారికంగా కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. ఇది పార్టీకి విధేయతగా మనం ఉండటం మరియు పెద్దలు వీళ్ళందరి ఆశీస్సులతోటి మరియు అందరూ కూడా కలిసి వర్క్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీలో. అది నాకు రావటం అనేది నాకు ఊహించింది మరియు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ నన్ను గుర్తుపెట్టుకొని నాకు ఈ పదవి ఇచ్చినందుకు సంతోషిస్తూ, కావలి శాసనసభ్యులు నా మీద పెట్టిన బాధ్యతని నేను నెరవేరుస్తూ టీం వర్క్గా ముందుకు పోయి ఇప్పుడు మా ప్రజెంట్ జరుగుతున్న రైతు బాగుంటేనే మన రాజ్యం బాగుంటుందనే నినాదంతో రైతులు పడుతున్న కష్టాలు ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించి ఏ అయితే లబ్ధి పొందుతారో రైతులు వాళ్ళందరికీ కూడా మేము తోడ్పాటుగా ఉంటామని, బెస్ట్ మార్కెటింగ్ యార్డ్గా తెలుసుకోవాలన్న ఇదితోటి నేను వ్యవహరిస్తానని చెప్పనని, కావలి శాసనసభ్యులకి మంచి పేరు తెచ్చిపెడతానని మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారి సారథ్యంలో మన రాష్ట్రం తెలుగుదేశం పార్టీ ఎంతో ముందుకు పోతుందని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు పెద్దలు అచ్చెన్నాయుడు గారు మరి కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులు మాకెప్పుడూ ఉండాలని చెప్పని తెలియజేస్తూ వాళ్ళందరి సారథ్యంలో కావలి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీని ముందుకు తీసుకెళ్తామని చెప్పని తెలియజేస్తూ రైతులు ఏదైతే జరుగుతున్నాయో వాళ్ళ కష్టాలన్నీ పాలు పంచుకుంటూ వాళ్ళకి ఏదైతే మన రైతులకి మన గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైతే మనకి లబ్ధిదారులు ఇస్తుందో అవి కరెక్ట్గా వాళ్ళకి అందజేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం.